ఇక Montha తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లాపై అధికంగా ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి సన్నద్ధత ఉండాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ జిల్లా ప్రత్యేక అధికారి మైలవరపు కృష్ణతేజ అధికారులను ఆదేశించారు. కాకినాడ కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుంచి అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. కాకినాడ జిల్లాలో ప్రధానంగా తొండంగి, ఉప్పాడ, తాళ్లరేవు, కాకినాడ రూరల్, కాకినాడ పట్టణ ప్రాంత అధికారులను మరింత అప్రమత్తతో వ్యవహరించాలని అన్నారు. ఇప్పటికే హూప్ ఐలాండ్లో ఉన్న సుమారు 110 మందిని పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చినట్లు కలెక్టర్ తెలిపారు. Montha తుఫాను ప్రభావంతో ఈ నెల 27 నుంచి 29వ తేదీ వరకు జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో అన్ని గ్రామాల్లో తుఫాను హెచ్చరికలు జారీ చేసి అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేయాలన్నారు. అన్ని మండలాల ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఇక సచివాలయం అధికారులు, మండల ప్రత్యేక అధికారులు కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. ఇక జిల్లాలో ఎక్కడ ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. తుఫాను వలన గంటకు 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్నారు. ఆ గాలులకు విద్యుత్ స్తంభాలతో పాటు చెట్లు కూడా కూలిపోయే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా తాటాకు ఇల్లు, పూరిపాకలు, మట్టి ఇల్లు, ఇంకా పాతబడిన ఇల్లు, బలహీనంగా ఉన్న ఇల్లు పడిపోయే అవకాశం ఉందన్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కాకినాడ జిల్లాలో 5 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు మంజూరు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల వసతి గృహాల్లో ఉన్న విద్యార్థులందరినీ సంరక్షకుల ద్వారా క్షేమంగా ఇంటికి పంపారు. పడవలు ఎక్కడైనా అవసరం ఉంటే అక్కడికి చేర్చే విధంగా మత్స్యశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని, అందుకు అవసరమైన లారీలను ట్రాన్స్పోర్ట్ అధికారులను సమన్వయం చేసుకొని సమకూర్చుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఇక దీనిపై మరింత సమాచారాన్ని కాకినాడ నుండి మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు అక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? నాయకులు ఏమైనా పర్యవేక్షణ చేస్తున్నారు?
గుడ్ మార్నింగ్ గగన. ఇక్కడ చూసుకుంటే కనుక సముద్రం చాలా ఉవ్వెత్తున ఎగసిపడుతుందని మనం చెప్పుకోవచ్చు. మన కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే మార్గంలో బీచ్ లో ఉన్నాము. అయితే ఈ రోజు అధికారులు చూసుకుంటే కనుక చాలా వరకు మొత్తం అందరూ కూడా ఇక్కడ కలెక్టరేట్ లో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు Montha తుఫానుకు సంబంధించి ఏర్పాట్లపై జిల్లా అధికారులతో కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అలాగనే రాష్ట్ర మున్సిపల్ శాఖ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, అలాగనే Montha తుఫాను ప్రత్యేక అధికారి ఐఏఎస్ అధికారి కృష్ణతేజ, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, వీళ్ళ అందరి ఆధ్వర్యంలో ఇలాగే ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో కూడా చాలా వరకు ఒక మీటింగ్ జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు కాకినాడకి చాలా పెద్ద ఎఫెక్ట్ ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తే కనుక సముద్రం చూస్తే కనుక మీరు డైరెక్ట్ లైవ్ లో చూడొచ్చు, చాలా ఉవ్వెత్తున ఎగసిపడుతుంది, చాలా భయంకరంగా కెరటాలు అవి కూడా మీదకి వస్తా ఉన్నాయి. ఇలాంటి సమయంలో అంటే ఎలాంటి ఏర్పాట్లు చేయాలన్న దాని మీద ఖచ్చితంగా ఈ రోజు 11 గంటలకు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎలాంటి సమాచారం ఇవ్వాలనే దాని మీద, ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద వాళ్ళు పాల్గొంటున్నారు.
ఎస్ నానాజీ, ఇక పునరావాస కేంద్రాలు ప్రజలకు దగ్గరగా ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, అలాగే ఎన్ని ఏర్పాటు చేశారు?
పునరావాస కేంద్రాలు వచ్చేసరికి దాదాపు 269 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లాలో చూసుకుంటే కనుక ఈ కాకినాడ జిల్లాలో సంబంధించి కాకినాడ రూరల్లో 7 పునరావాస కేంద్రాలు, కాకినాడ అర్బన్ 16, తాళ్లరేవు మండలంలో 20, కరప మండలంలో 1, కాజులూరు మండలంలో 26, పెదపూడి మండలంలో 1, సామర్లకోటలో 5, పిఠాపురం మండలంలో 24, గొల్లప్రోలు మండలంలో 14, యు కొత్తపల్లి మండలంలో 21, కిర్లంపూడి మండలంలో 21, జగ్గంపేట మండలంలో 18, రౌతులపూడి మండలంలో 14, తొండంగి మండలంలో 37, ఏలేశ్వరంలో 6, శంఖవరం మండలంలో 19, కోటనందూరు మండలంలో 16, పెద్దాపురం మండలంలో 3, ఇలా జిల్లా వ్యాప్తంగా 269 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాలు అన్ని కూడా దాదాపు అక్కడికి సంబంధించిన విద్యుత్ కానీ, అలాగనే గ్రాసరీస్ కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఆల్రెడీ చేశారు. ఈ రోజు మధ్యాహ్నంకి అన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు ఆల్రెడీ నిన్న ఉప్పాడ సంబంధించి మనం ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళాము. అయితే ఎంపీడీఓ కార్యాలయంలో ఈ పాడా పీడీ గారు చైత్రవర్షిని ఆధ్వర్యంలో ఈ యొక్క అధికారులందరూ కూడా మీటింగ్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక్కొక్కరికి ఒక ఐటెం, అంటే ఒకరు ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, లేదంటే ఒకరు విద్యుత్ సమస్యలు చూసేవాళ్ళు కానీ, ఒకరు వాళ్ళకి సంబంధించిన బెడ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఒకవేళ వర్షం హెవీగా ఉండుంటే కనుక వాళ్ళ పాల ప్యాకెట్లు కానీ, చిన్నపిల్లలు ఉంటారు, అలాగనే వీళ్ళందరూ కూడా చాలా వరకు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఉంటాయి. అలాగే బాలింతలు ఉంటారు, మహిళలు ఉంటారు, వీళ్ళందరూ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడడంలో ఒక్కొక్క అధికారికి ఒక విషయంలో వాళ్ళకి ఏర్పాటు చేశారు. అదే రకంగా ఒక గ్రామం ఒక అధికారికి, అంటే ఆ గ్రామంలో ఏం జరిగినా సరే కానీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ అధికారి కూడా వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ విషయంగా చూసుకుంటే కనుక నాయకులు కానీ అధికారులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ నష్టం జరగకుండా ఈ తుఫాను ఎంత తీవ్రంగా వచ్చినా సరే ఎదుర్కొనకి చాలా ముందస్తు చర్యలు ఏర్పడ్డాయని మనం తెలుసుకోవచ్చు.
ఎస్ నానాజీ, ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలని సురక్షిత ప్రాంతాలకు తరలించారా లేదా?
గగన, ఖచ్చితంగా తరలించారని చెప్పుకోవచ్చు. రాత్రి నుంచి కూడా హెచ్చరించారు అందరినీ కూడా. అంటే రాత్రి ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ గా ఉండదు. నిన్నంతా కూడా కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఎండ కాసింది. ఎండ కాయడం వల్ల చాలా వరకు ఈ యొక్క ఐఎండీ కానీ లేదంటే ఇలాంటి సంస్థలు చెప్తూ ఉంటాయి, చాలా వరకు వర్షాలు రావు అన్న ఉద్దేశం మీద అలా ఉండిపోయారు. కానీ రాత్రి నుంచి కూడా కొంచెం వాతావరణం మారింది. ఈ రోజు ఉదయానికి అంటే ప్రస్తుతం ఇప్పుడు చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఎప్పుడైతే చినుకులు స్టార్ట్ అయ్యాయో తుఫాన్లో ఇంకా ఎడతెరపు లేని వర్షం కురుస్తూ ఉంటది. ఆ ఎడతెరపు లేని వర్షం కురిసే టైంలో ఏదైతే ఎగువ ప్రాంతం ఉన్నదో ఏజెన్సీ ప్రాంతంలో వర్షం పడుతూ ఉంటది. ఈ వర్షం పడ్డ ఎగువన పడ్డ వర్షం అంతా కూడా అటు దిశగా ఏలేరు రిజర్వాయర్ లోకి వస్తూ ఉంటది. కానీ ఏలేరు రిజర్వాయర్ కానీ దానికి ఉన్న ఆ పరిధి ఏంటంటే 24.11 టీఎంసీలు మాత్రమే. అయితే ఇప్పటికే ఆల్రెడీ 23 పాయింట్ పైన టీఎంసీలు ఉన్నాయి. ఏ మాత్రం కానీ ఒకవేళ కానీ వరద కానీ పెరిగితే కనుక ఖచ్చితంగా 15,000 పైన క్యూసెక్ల నీరు దిగువన విడుదల చేయవలసి ఉంటది. 15,000 పైన కానీ ఒకవేళ విడుదల చేశారంటే ఖచ్చితంగా అక్కడున్న పంట పొలాలకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దగ్గర దగ్గర 77 ఎకరాలు మొత్తం అంతా కూడా ఆయకట్టు అంతా కూడా రిజర్వాయర్ కింద ఉంటది. ఈ మొత్తం దాదాపు 7 మండలాలు అంటే గొల్లప్రోలు, పిఠాపురం, అలా పెద్దాపురం, సామర్లకోట, అలాగే జగ్గంపేట, ప్రత్తిపాడు, ఇలా 7 మండలాలు మొత్తాన్ని కూడా ఈ ఏలేరు రిజర్వాయర్ నుంచి కింద ఉంటది. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగనే ఇటు సముద్రం కూడా ఈ వాతావరణం బట్టి నీరు లాక్కోవడానికి చాలా అవకాశం తక్కువ ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ ఫ్లోటింగ్ వల్లే నీరు చాలా వరకు లాక్కోదు. సముద్రం ఎప్పుడైతే తుఫాన్ ఏర్పడ్డదో ఈ పైన ఉన్న వాటర్ అంతా కూడా రివర్ బ్యాక్ అవుతూ ఉంటది. ఈ సముద్రంలోకి లాక్కోకుండా ఇలా మళ్ళీ బ్యాక్ వస్తూ ఉంటది. దానివల్ల ముంపు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మునిగిపోతాయి కాబట్టి ఈ రోజు ఉదయం నుంచి కూడా అధికారులు అలాగే నాయకులు, స్థానికులు కూడా చాలా వరకు భయపడి ఇదేమాత్రం మనం ఇక్కడ ఉన్న కరెక్ట్ కాదని చెప్పేసి లోతట్టు ప్రాంతాలకి ఖచ్చితంగా వెళ్ళారని మనం చెప్పుకోవచ్చు. అధికారులు కూడా ఈ విషయం మీద చాలా సీరియస్ ఉండి వాళ్ళు అవసరమైతే పోలీసులు కూడా దగ్గరుండి వాళ్ళకి నచ్చ చెప్పి తీసుకునే ఏర్పాటు చేస్తారు. అదే విధంగా మనం చూసుకుంటే కనుక నేను హోప్ ఐలాండ్ లో కూడా చాలా వరకు రావడానికి కూడా అదే కారణం.
Yes, thank you for the updates Nanaji.